పల్నాడు ప్రాంతంలో సున్నపురాయి విస్తారంగా లభిస్తుండటంతో సిమెంటు పరిశ్రమల ఏర్పాటుకు అత్యంత అనుకూలం. దశాబ్దం కిందట పలు కంపెనీలు పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రావడంతో అప్పటి ప్రభుత్వం మైనింగ్ లీజుకు వేల ఎకరాలు కేటాయించింది. యాజమాన్యాలు ఫ్యాక్టరీల నిర్మాణానికి రైతుల నుంచి భూములు సేకరించాయి. ఇక్కడ పరిశ్రమలు వస్తే ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని రైతులు భూముల్ని విక్రయించారు. ఏళ్లు గడుస్తున్నా అనుమతుల పేరుతో యాజమాన్యాలు కాలయాపన చేస్తున్నాయి. వేల ఎకరాల సాగు భూములు నిరుపయోగంగా ఉండడంతో రైతులు, రైతు కూలీలు ఉపాధి కోల్పోయారు. గత ప్రభుత్వంలో కొన్ని యూనిట్లు అందుబాటులోకొచ్చాయి. ఐదేళ్ల వైకాపా పాలనలో ఒక్క సిమెంటు పరిశ్రమ మాత్రమే వారం రోజుల కిందట ఉత్పత్తి ప్రారంభించింది. ఇంకా ఐదుకు పైగా కంపెనీలు భూములు సేకరించి పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు. అందులో సీఎం జగన్ కుటుంబ సభ్యులకు సంబంధించిన సరస్వతి సిమెంట్ ఇండస్ట్రీస్ ఉంది. ఆయా కంపెనీలు సాంకేతిక కారణాల్ని సాకుగా చూపి పరిశ్రమలు స్థాపించకుండా జాప్యం చేస్తున్నాయి. సరస్వతి, My Home, Emami, Ambuja కంపెనీలు భూములు సేకరించినా పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రావటం లేదు. భూముల లీజులు వ్యవసాయ భూముల నుంచి వ్యవసాయేతర భూములుగా మార్చుకోవడం, లీజు అనుమతులు, పర్యావరణ సంబంధిత అనుమతులు రావడం లేదని చెప్పి ఎప్పటికప్పుడు వాయిదా వేస్తున్నాయి. వీరు సేకరించిన వేల ఎకరాల భూముల్లో రైతులు పంటల సాగును కోల్పోయారు. జగన్, ఆయన కుటుంబ సభ్యులు వాటాలు కలిగి ఉన్న Saraswati power and industries private limited కోసం పల్నాడు జిల్లా మాచవరం, దాచేపల్లి, పిడుగురాళ్ల మండలాల పరిధిలో కలిపి పన్నెండు వందల పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు కొనుగోలు చేశారు. రెండు వేల తొమ్మిదికి ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజశేఖరరెడ్డి అక్కడ సిమెంటు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని భూములు కొనుగోలు చేశారు. భూములు కొనుగోలు చేసి పదిహేనేళ్లు దాటినా ఇప్పటికీ పరిశ్రమ ఏర్పాటు దిశగా అడుగులు పడలేదు. మాచవరం మండలం వేమవరంలో ఏడు వందల పదమూడు పాయింట్ ఆరు ఎకరాలు, చెన్నాయిపాలెంలో రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు ఎకరాలు, పిన్నెల్లిలో తొంభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది, దాచేపల్లి మండలం తంగెడలో తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది, పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు పదహారు పాయింట్ ఏడు ఐదు ఎకరాలు కొనుగోలు చేశారు. సీఎం జగన్ వాటాలు కలిగి ఉన్న కంపెనీ పల్నాడులో పదిహేనేళ్ల కిందట భూములు తీసుకుని ఇప్పటి వరకు పరిశ్రమ ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం చేసింది. ఐదేళ్ల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగనే అధికారం చెలాయిస్తున్నారు. తన పరిశ్రమనే ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు ఉపాధి కల్పించలేదు. సొంత పరిశ్రమ స్థాపించలేని ఆయన పెట్టుబడిదారుల్ని ఒప్పించి పల్నాడుకు పరిశ్రమలు తీసుకొస్తారని ఎలా ఆశించగలమని స్థానికులు అనుకుంటున్నారు. పల్నాడు జిల్లాలో మానవ నిర్మిత మహాసాగరం నాగార్జున సాగర్ వద్ద మెగా టూరిజం ప్రాజెక్టు ఏర్పాటు కలగా మిగిలిపోయింది. చూపరుల్ని కట్టిపడేసే ప్రకృతి రమణీయత ఉన్నా ప్రభుత్వ చొరవలేక దస్త్రాలకే పరిమితమైంది. గత ప్రభుత్వంలో రెండు వేల పదిహేడులో మెగా టూరిజం ప్రాజెక్టుకు బీజం పడింది. అప్పట్లో రెండు వందల యాభై ఎకరాలు కేటాయిస్తూ రెవెన్యూ శాఖ నుంచి పర్యాటక శాఖకు బదలాయించారు. అప్పట్లో ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. వైకాపా వచ్చిన తర్వాత ఒక కంపెనీ ఒప్పందం చేసుకున్నా అడుగు ముందుకు పడలేదు. బౌద్ధులకు పవిత్రమైన ప్రాంతం కావడంతో అంతర్జాతీయ పర్యాటకులు ఇక్కడికొస్తుంటారు. ఐదు నక్షత్రాల హోటళ్లు, ఉద్యానవనాలు, ఈత కొలనులు, రకరకాల పక్షుల కేంద్రాలు ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనలు పట్టాలెక్కలేదు. మెగా టూరిజం ప్రాజెక్టు ఏర్పాటైతే పర్యాటకుల సందడితో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆతిథ్యం, రవాణా, సేవల రంగంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు పెరిగి యువతకు ఉపాధి లభించేది. అంతేకాకుండా సున్నపు బట్టీలకు ముడిరాయి రాయల్టీ ధర పేరుతో ఉత్పత్తి ఖర్చు పెరిగి ఇతర రాష్ట్రాలతో పోటీ పడలేక బట్టీలు వరుసగా మూతపడుతున్నాయి. పిడుగురాళ్లలో ఐదేళ్ల కిందట నూట ఇరవై సున్నపు బట్టీలు ఉండగా ప్రస్తుతం నలభై ఐదు నుంచి యాభైకి పరిమితమయ్యాయి. ఒక్కో బట్టీ మూతపడ్డం వల్ల ఇరవై ఐదు మంది ఉపాధికి గండిపడింది. అదేవిధంగా పల్వరైజేషన్ మిల్లులు, సెమ్ తయారీ మిల్లులకు విద్యుత్ బిల్లులు ఐదేళ్ల కిందటితో పోలిస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెరగడంతో వారంతా ఉత్పత్తి తగ్గించుకుని ఒక షిఫ్ట్ మాత్రమే నడుపుతున్నారు. దానివల్ల వందల మంది ఉపాధి కోల్పోయారు. ఒకప్పుడు సున్నం అనుబంధ ఉత్పత్తులకు కేంద్రంగా ఉన్న పిడుగురాళ్ల ప్రాంతం క్రమంగా ప్రాభవాన్ని కోల్పోతోందని యజమానులు వాపోతున్నారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక కొత్త ఉపాధి అవకాశాలు రాకపోగా ఉన్న ఉపాధికి గండిపడిందని ఆవేదన చెందుతున్నారు.